హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేవీ బాబు పద్మవరం మోటో వ్లాగర్. మీకు అయితే ఈరోజు పంచదార్లలో ఉన్నటువంటి శివాలయం గురించి మీకు చెప్తాను అనుకుంటున్నాను.
ఉమా ధర్మలింగేశ్వర స్వామి.
ఉమా ధర్మలింగేశ్వర స్వామి గురించి మీకు ఆ గుడి చూపించాలనుకున్నాను. అది యలమంచిలి నుంచి కొంచెం దూరంలోనే ఉంది. యలమంచిలి నుంచి 6 కిలోమీటర్లు. అందరూ రండి. చాలా పురాతన ఆలయం, 14వ శతాబ్దంలో ఉన్నటువంటి ఆలయం ఇది. అప్పటి నిర్మించినటువంటి ఆలయం, పాండవుల కాలం నాటి ఆలయం అనమాట. పాండవులు ఇక్కడ వచ్చి ఉండేవారంట. వారు శివుణ్ణి అభిషేకించడానికి ఇక్కడ ప్రతిష్ఠించి గుడి కట్టారు. అదే మీకు చూపిద్దాం రండి.
పంచదార్ల మెయిన్ రోడ్ నుంచి ఆలయానికి వెళ్ళే మార్గం అండి ఇది. అక్కడ మీకు అక్కడ తెలిసిపోతుంది. మొత్తం పైన ఒక శివుని ఆకారంతో ఉన్నటువంటి ద్వారం కనిపిస్తుంది. అక్కడి నుంచి అలా మనం లోపలికి వెళ్ళిపోవాలి. హాఫ్ కిలోమీటర్ ఉంటుంది లోపలికి. చాలా చాలా ప్రశాంత వాతావరణంలోకి వెళ్తున్నాం మనం ఇప్పుడు ఈరోజు. చాలా పురాతనమైన ఆలయం, మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను ఇటువంటి ఆలయం ఇప్పుడు వచ్చి నేను ఎప్పుడు చూడలేదు. చాలా చాలా బాగుంది ఆలయం. మీకు ఇంకా ఫుల్ జోష్ ఇచ్చేలాగే ఈరోజు అయితే ప్లాన్ చేసుకున్నాను నేను. కంపల్సరీగా మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇది ఒక picnic spot. ఇది సుమారు 1400 శతాబ్దంలో క్రితం నాటి ఆలయం ఇది. ఆలయం గురించి కూడా పంతులు గారు కూడా వివరించారు. అది ఆ విషయం కూడా మీకు ఆల్రెడీ ముందు వీడియోలో ఉంటుంది. నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఎందుకంటే నేను మీకోసం ఒక మంచి వీడియో అయితే ముందుకు తీసుకొచ్చాను. దాన్ని మీరు స్కిప్ చేయకుండా చూడండి. మీకేం ల్యాక్ చేయట్లేదు. చాలా చాలా బాగుంటుంది వీడియో అయితే మాత్రం. మనం వస్తాం దగ్గరికి. మనం ఫస్ట్ అయితే మాత్రం వెళ్ళిన గ్రౌండ్ ముందు అయితే మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి. ఇది కూడా రాతి విగ్రహం. ఇది చాలా పురాతనమైన ఆలయం విగ్రహం అనుకుంటున్నాను నేను. ఒక చెట్టు కింద ఉంటుంది. ఆ చెట్టు కిందనే ఆంజనేయ స్వామి అభయాసంతో ఎదురు చూస్తూ ఉంటాడు మనకి వరాలు ఇవ్వడానికి. ఇక్కడ చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి. చాలా పురాతనమైన విగ్రహాలు ఉన్నాయి. ఎంత పురాతనం అంటే చాలా అయ్యే విగ్రహాలు మీకు ఈ ప్రాంగణం అంతా కూడా కనిపిస్తుంటాయి. ఎందుకంటే పగిలిపోయే విగ్రహాలు చాలా ఉన్నాయి. చాలా చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇక పక్కన ఇంకా చిన్న చిన్న విగ్రహాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ మీకు చూపించడానికి అయితే మీద నేను సిద్ధమయ్యాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా కాస్త సమయం కుదిరినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మాత్రం నా వీడియో మాత్రం షేర్ చేయండి. ఎందుకంటే చాలా కష్టపడి చేశాను వీడియో. ఇది కోనేరు. మన కిందకి వెళ్ళిన తర్వాత ఒక గుహలోంచి వాటర్ వస్తుంటుంది. అక్కడే భక్తులందరూ కూడా స్నానం చేసి పైకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. స్వామివారి విగ్రహం అయితే ఆలయం అయితే మాత్రం చాలా పురాతన ఆలయం. లోపల చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా చాలా శివలింగాలు ఉన్నాయి. అవన్నీ కూడా చాలా పురాతనమైన శివలింగాలు. మీరు తప్పకుండా రండి. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో మనకు దగ్గరలో విశాఖపట్నం జిల్లా యలమంచిలి పక్కనే, ఆ యలమంచిలి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ ఆలయం. రండి, చూడండి, ఆనందించండి. ఎంత పురాతనమైన ఆలయం అయితే నేను ఎప్పుడు చూడలేదు. చాలా బాగుంది ఆలయం అయితే మాత్రం super. Thank you, thank you friends. ఈ దారి అయితే చాలా లోపల గుహలోంచి వస్తుందండి. ఏదో మనకి కనిపించిన గుహలోంచి ఈ దారి ఎప్పుడూ వస్తుంటుంది. అలాగే వేసవికాలం కూడా వస్తుంటుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నివసిస్తున్న అందరూ కూడా ఇక్కడి నుంచే తాగడానికి వాటర్ కూడా పట్టుకెళ్తారు. చాలా స్వీట్గా ఉంటుంది వాటర్, ఫిల్టర్ చేసిన వాటర్లా ఉంటుందండి. మీరు రండి, చూడండి, స్నానం ఇక్కడ మాత్రం కంపల్సరీ స్నానం చేయాలండి. స్నానం చేసిన తర్వాత మనం స్వామివారి దర్శనం చేసుకోవాలి. Thank you. ఇక్కడైతే చాలా శివలింగాలు ఉన్నాయండి. ఇలాంటివి నాకు తెలిసి నేను చూసినట్టు మాత్రం నా దగ్గర దగ్గర 20 నుంచి 30 వరకు ఉంటాయి. చాలా చాలా పురాతనమైన శివలింగాలు అండి. ఓన్లీ రాతితో చెక్కబడిన శివలింగాలు. ఎందుకంటే ఈ అంతా ఈ ప్రాంగణం అంతా కూడా మొత్తం శివలింగాలతో ఉంది. చిన్న చిన్న శివలింగాలు, ఒక చిన్న దానికి సంబంధించిన చిన్న రాతితోటి మండపాలు ఏర్పాటు చేసి చాలా చాలా బాగుంది ఆలయం అయితే మాత్రం. మీరు తప్పకుండా రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక హిందువులు ప్రత్యేకించి చూడవలసినటువంటి ఆలయం ఇది. చాలా పురాతన ఆలయం అది. మన పంతులు గారు అక్కడ ఉన్న పైన గుడిలో ఉన్న పంతులు గారు కూడా చెప్పారు, ఇది 14వ శతాబ్దం నుంచి శతాబ్దంలో నిర్మించినటువంటి ఆలయం ఇది. అంటే పాండవులు నడియాడినటువంటి ప్లేస్ అండి ఇది.
వాళ్ళ ఆధ్వర్యంలో చోళుల కాలంలో చోళులు నిర్మించినటువంటి ఆలయం ఇది. ఎందుకంటే చోళుల గురించి మీకు అంత చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మీరు ఒక సినిమా ఒకటి ఉంటుంది దీని గురించి. వాళ్ళంతా శివభక్తులు. శివాలయం నిర్మించడం వల్ల వాళ్ళకంటే ప్రతిష్ట ఎవరికి ఉండదు. చాలా చాలా బాగుంది ఆలయం. మొత్తం ఈ రాతి విగ్రహాల మీద చెక్కిన శిల్పాలు అయితే మాత్రం నాకు ఇప్పుడు కాదు, ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఇలాగ ఎవరు కూడా చెక్కుంటారు. అంత బాగున్నాయి విగ్రహాలు అయితే మాత్రం. ఆ శిల్పాలు, శిల్ప సౌందర్యం చూస్తుంటే నాకు మతిపోయింది. చాలా బాగుంది. ఎందుకంటే మీరు కంపల్సరీగా రావాలి, చూడాలి. ఎందుకంటే ఒక స్తంభానికి మించి వేరే స్తంభం చెక్కారండి వీళ్ళు. ఒకే స్తంభంలాగా అన్ని స్తంభాలు లేవు, ఒక్కో స్తంభం ఒక్కో రకంగా ఉంది. అంటే ఆ రోజుల్లో అంత శిల్ప కళా సౌందర్యం మనం అయితే ఇక్కడ చూడొచ్చు. మనం ఆలయానికి వెళ్ళే మెట్ల మార్గం అనేది అక్కడ పైన గాలి గోపురం ఇది, దాని కింద నుంచి మెట్ల మార్గం ఉంటుంది. చూడండి, కంపల్సరీగా రండి ఫ్రెండ్స్ మీరు అందరూ. ఎందుకంటే మీరు రావడానికి వీలు కాలం కుదరలేని వాళ్ళు మాత్రం నా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి. ఎందుకంటే మీ చిన్న సపోర్ట్ వల్ల నేను కొంచెం నిలబడగలుగుతాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అది ఏ రకమైన కామెంట్ అయినా సరే నేను స్వీకరిస్తాను. ఇది మండపం 1 2 3 4 మొత్తం 12 స్తంభాలతో నిర్మించినటువంటి మండపం అది. ఊళ్ళో రాతి విగ్రహాలతో చెక్కారు. రాతి విగ్రహాలతో మాత్రమే తయారు చేసినట్టు మండపం అది. ఈ ఆలయం అయితే మాకు చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు రండి, చూడండి, ఆనందించండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you friends.
మనమైతే ఆలయం ఫస్ట్ ఎంట్రన్స్ దగ్గరికి వస్తాం. మొదటి ఇది ఎంట్రన్స్ అండి. ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాలి. బండికి కిందనైతే 10 రూపాయలు తీసుకున్నారు. ఇక్కడ ఎంట్రన్స్కి దర్శనానికి 10 రూపాయలు. 10 రూపాయలు 100 రూపాయలు నుంచి ఇలాంటి పురాతనమైన ఆలయం అయితే మనం చూడలేం.
ఈ ఆలయానికి సంబంధించింది సర్కిల్ ఎక్కడ లేదండి.
ఇంకా నేను అయితే టికెట్లు ఇచ్చేవాళ్ళని అడిగాను నేను. వాళ్ళైతే ఈ ఆలయం గురించి పూర్తిగా ఏం చెప్పలేదు, కానీ అక్కడ ఉన్న శిలాశాసనాలు ఉన్నాయి. మీకు ఏమైనా అర్థమయ్యారు అంటే ఇది నేను మీరు పాస్ చేసుకొని నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కూడా కొంచెం తెలుస్తుంది. కొంచెం సంస్కృతం టైప్లో ఉన్నది ఇదంతా మ్యాటర్. అంటే ఏ టైంలో ఎవరు కట్టించారు ఏంటి దాని మ్యాటర్ మొత్తం అంతా పుట్టు పురోతులతో ఇది మొత్తం ఇలాంటి శిలాశాసనాలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. మీకు ఏమైనా అర్థమైందంటే పాస్ చేసి వీడియో నా పాస్ చేసి మీరు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ మొత్తం 1 2 3 3 మార్గాలు ఉన్నాయండి ఈ ఆలయానికి దర్శనానికి. మనమైతే మొదటి గుడికి ఎదురుగుండా ఉన్న దర్శనం నుంచి మార్గం నుంచి మనం ఎదురుకొచ్చాం. గజస్తంభం ఇది. గజస్తంభం దాటుకొని కొంచెం ఎదురుకెళ్తే అక్కడ మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆ విగ్రహాలు రెండు ఉన్నాయి. అవి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అవి విగ్రహాలు. ఇంకా మనం కొంచెం అలా కొంచెం ఎదరికి వెళ్ళినట్టంటే ఒక మండపం ఒకటి ఉంది. ఆ మండపంలోనే బ్రాహ్మణ్ చదువుకుంటున్నారు ఇక్కడ. ఇక్కడైతే మాత్రం కొన్ని స్తంభాలతో నిర్మించిన చాలా పెద్ద మండపం ఒకటి ఉంది. ఇది మెయిన్ టెంపుల్. ఇదంతా మెయిన్ టెంపుల్. ప్రకృతి ఒడిలో దాగి ఉన్నటువంటి ఇలాంటి అందమైన ఆలయం, పురాతన ఆలయం తప్పకుండా మనం దర్శనం చేసుకోవాలి. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది అతి పెద్దదైనటువంటి మండపం అండి. ఇది కొన్ని స్తంభాలతో ఏర్పాటు చేసినటువంటి అన్ని మొత్తం రాతి విగ్రహాలే. ప్రతి రాతి విగ్రహం కూడా ఒక అద్భుతం, మీరు చూడాలి. ఎందుకంటే ఇంతకన్నా మంచి ఆలయం అయితే నేను చూడలేదు ఇప్పుడు వచ్చి ప్రస్తుతానికి. మంచి ప్రకృతి ఒడిలో దాగి ఉన్నటువంటి ఎటువంటి భీమేశ్వర స్వామి ఆలయం ఇది. చాలా బాగుంది ఇది. మొత్తం గుడి ఆవరణం అంతా కూడా చిన్న చిన్న విగ్రహాలు, పాడైపోయిన విగ్రహాలు, పగిలిపోయిన విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. మనకు ఎదరికి వెళ్ళిందంటే ఇక్కడ ఒక శివలింగం కూడా ఉంది. అక్కడ దీపారాధన చేశారు, అది కూడా మీకు చూపిస్తాను. కొంచెం జూమ్ చేయండి. అదే లోపల దీపం వెలుగుతుంది.
అదే శివలింగం కిందనుంది. ఇక్కడ దీపారాధన కూడా చేశారు. ఇలాంటివి అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. మొత్తం అంతా కూడా పుట్టలు దోసేసి చాలా రేర్గా మనం చూస్తాం ఇలాంటి విగ్రహాలు. ఇవన్నీ కూడా చాలా పురాతనమైన విగ్రహాలు. ఇవి చిన్న చిన్న విగ్రహాలు. మెయిన్ ఎక్కువ ఏంటంటే ఇలాంటి మండపాలు ఇంకొక ఎదురుంది. ఆ మండపం కూడా ప్రతి మండపం దగ్గర కూడా శిలాశాసనాలు ఆ స్తంభం మీద చెక్కు ఉన్నాయి. మీకు అర్థమైతే నాకు మాత్రం కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి విగ్రహాలు అయితే మాత్రం పాడైపోయి చాలా ఈ ఆలయం ప్రాంగణం అంతా కూడా ఇలాంటి విగ్రహాలు చాలా ఉన్నాయి. చాలా అంటే చాలా. ఫ్రెండ్స్, ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియో మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎక్కడున్నా సరే ఇలాంటి పురాతన విగ్రహాలు నాకు చెప్పండి. నా నెంబర్ 7981138398, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఇక్కడ పెద్ద మండపం ఒకటి ఉంది, ఆ మండపం దగ్గరికి మనం వెళ్తున్నాం. మొత్తం రాతి విగ్రహాలండి. ఎంత రకంగా చెక్కువలు ఇప్పుడైతే లేరనుకుంటున్నాను నేను. అప్పుడు పూర్వకాలాన్ని అంత చెక్కారంటే చాలా గ్రేటు. ఒక రాతి మీద ఇంకొక రాతిని నిలబెట్టి అసలు ఎటువంటి సపోర్ట్ లేకుండా, ఎటువంటి సిమెంట్ పూత లేకుండా కంపల్సరీగా ఉందని నేను ప్రకృతి చాలా బాగుంది నాకైతే. ఇక్కడైతే నేను కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. ఇక్కడ కూడా మొత్తం ఉన్నాయి. నాకైతే అర్థం అవ్వలేదు కాదు, కానీ మీకు ఎవరికైనా అర్థమైన ఉంటే కంపల్సరీ కామెంట్ మాత్రం చేయండి. పంచదార్ల శివలింగేశ్వర స్వామి ఆలయం మాత్రం కంపల్సరీగా రండి. ఎందుకంటే ఇక్కడ కార్తీక మాసంలో చాలామంది పిక్నిక్ వస్తుంటారు. కావాలి రావాలి, తీసుకురావాలి. ఎందుకంటే ప్రతి పిల్లలకి మన పురాతన ఆలయాల గురించి, వృత్తి వృత్తాల గురించి కంపల్సరీగా తెలియాలి అనే ఉద్దేశంతో చేసే చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ రాతి విగ్రహాలు అయితే మాత్రం చాలా జూమ్ చేసి చూపించాను. అదే విగ్రహం చాలా చాలా బాగుంది. ప్రకృతి ఈ శిల్ప సౌందర్యత మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎంత అప్పుడు ఇప్పుడు ఎలాగ ఉందంటే అప్పుడు ఇంకా ఎంత అలా ఉండేలాగా అర్థం చేసుకోండి. చాలా బాగా నచ్చింది. మీరు తప్పకుండా రండి, చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. స్వామివారి మెయిన్ ఆలయం లోపల ఉన్నటువంటి విగ్రహం కూడా నేను షూట్ చేశాను, అది కూడా పెడతాను. ఉన్నది ఆల్రెడీ, మీరు స్కిప్ చేయకుండా చూడడం చాలు.
ఎంతటువంటి ఆర్కిటెక్చర్ మాత్రం నేను ఎప్పుడూ చూడలేదు. చాలా చాలా బాగుంది. Thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు notification. Thank you, thank you friends. ఇక్కడే చాలా విగ్రహాలుగా పీకలు తెగిపోయి సగం సగం విరిగిపోయి చాలా విగ్రహాలు ఉన్నాయి. ఇలాంటి విగ్రహాలు అయితే మాత్రం అడుగడుగునా చూడొచ్చు. చాలా పురాతనమైన విగ్రహాలు ఫ్రెండ్స్. మీరు కంపల్సరీగా రండి, చూడండి, ఆనందించండి. ఇదైతే మాత్రం నందీశ్వరుడి విగ్రహం అండి. పీకపోయింది, తోకపోయింది, అయినా సరే అలాగే ఉంది అక్కడ. కానీ పట్టించుకునే నాదులు లేరు. ఏముంది, మనందరం ఒకటే, ఏదో జరుగుతుంది. ఓకే, బాగుంది. మనం ఎందుకంటే ఇప్పటికీ ఎలా ఉందంటే అప్పుడు ఆ రకంగా వాళ్ళు ఏ రకంగా కట్టారో మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఆలయం మాత్రం తప్పకుండా దర్శనం చేయండి. స్వామివారి కృపకు పాత్రలకు రండి. ఇక్కడ లోపల అభిషేకం చేసిన వాటర్ కింద ఇక్కడికి వస్తుందండి. అది కొబ్బరికాయలతో కానీ పాలతో కానీ నెయ్యితో కానీ అభిషేకం చేసిన వాటర్ మొత్తం అంతగా అక్కడికి వస్తుంది. మనం ఇదంతా వెనక నుంచి వచ్చేసాను నేను. మనం కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుందాం. Thank you. Shri Uma Dharmalingeswara Swamy ఆలయం, panchadarla.
ధర్మలింగేశ్వరం పేరు వచ్చింది స్వామివారికి. తర్వాత చోళ పరిపాలన 13వ శతాబ్దంలో దీని నిర్మాణం జరిగినట్టు అది. తర్వాత ఏమో ఇక్కడ కార్తీక సోమవారం నెల రోజులు, శివరాత్రికి, దసరా నవరాత్రులు, మకర సంక్రాంతి పుణ్యకాలానికి, ఉత్తరాయణ తర్వాత తొలి ఏకాదశి విశేషంగా పూజలు జరిగి చుట్టుపక్కల 3 జిల్లాల వాళ్ళు స్వామివారి దగ్గరికి వచ్చి విశేషంగా దీని మీద మొక్కుబడులు చేసే పెళ్ళి వాళ్ళు, పులి దోశ ఉన్న వాళ్ళు, పిల్లలు పుట్టిన వాళ్ళు వాళ్ళందరూ వచ్చి నేను మొక్కుబడులు చేసుకుంటారు.
సరే అండి, thank you.
మొత్తం విగ్రహాలను పాడైపోయి.
ఆలయ రెండో ముఖద్వారం అది. అటు సైడ్ పక్క ఇంకో మూడోది ఉంది. మొత్తం 3 ముఖద్వారాలు ఉన్నాయి. 3 ముఖద్వారాల నుంచి కూడా దర్శనం చేసుకోవచ్చు. అయితే మనం మెయిన్ ముఖద్వారం నుంచి వెళ్ళాం. ఇది రెండోది, మీకు చూపించడానికి మాత్రమే ఇటు సైడ్ వచ్చాను. తప్పకుండా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కోసం. Thank you.
ఇలాంటి శివలింగాలు అయితే చాలా ఉన్నాయి. అంటే విరిగిపోయిన విగ్రహాలు, చాలా పురాతనమైన విగ్రహాలు అన్ని చుట్టుపక్కల ఆలయ ప్రాంగణం మొత్తం అంతా అవే ఉన్నాయి. అన్ని చాలా శివలింగాలు ఉన్నాయి. కనీసం విగ్రహారాధన లేకుండా ఉన్నటువంటి శివలింగాలు కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. ఎందుకంటే మీకు అందరికీ చూపించే ప్రయత్నం మాత్రం చేశాను. Thank you. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you, thank you friends. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు ఎవరికైనా మీ చుట్టుపక్కల ఏరియాలో ఇలాంటి ఇంకా ఏమన్నా పురాతన ఆలయాలు, విగ్రహాలు ఏమైనా ఉంటే మాత్రం నాకు మాత్రం కంపల్సరీగా మెసేజ్ పెట్టండి. నా WhatsApp number 7981138398. Thank you, thank you friends. Friends, ఇదే picnic spot. Me friends and family మీద పిక్నిక్ మీద రండి ఇక్కడికి కంపల్సరీగా. ఒక శివాలయం, పురాతన శివాలయం దర్శించినటువంటి సంతృప్తి మీకు ఉంటుంది. Thank you, thank you friends. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు notification. Thank you, good night. Thank you for watching friends. Thank you very much.